ఏమండి, ఈ posani krishna murali ఏమంటాడంటే, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారితోటి నాకు సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్క్రిప్టు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టమని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టమని, లోకేష్ గారిని తిట్టమని, లేదంటే వాళ్ళ ఇంట్లో మహిళలు కూడా ఇష్టం వచ్చినట్టు ఉన్నది లేనట్టు మాట్లాడమని ఆయన స్క్రిప్ట్ రాసిచ్చాడు. ఆ స్క్రిప్ట్ నేను యాజ్టీజ్గా ఫాలో అయ్యాను, దాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవ రెడ్డి వైరల్ చేశాడు అని చెప్పుకొస్తున్నాడు. ఇది పోసాని చెప్పడం కాదు, ఇది జగమెరిగిన సత్యం. ఈ జగన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఇదే జరిగింది. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి చేసే పని ఏంటంటే, అతని డ్యూటీ పేరుకే ప్రభుత్వ సలహాదారుడు, ఆ నెలవారీ గౌరవవేతనం అందుకోవటం, క్యాబినెట్ హోదా, ఈ రెండే. మిగతా డ్యూటీ ఏంటంటే ప్రజాసేవ అనేది ఏమీ లేదు, ప్రభుత్వానికి సలహాలు ఏమీ లేవు. వీళ్ళు ఎలా తిట్టాలి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, ఈ లోకేష్ని ఎలా తిట్టాలనేది మంచి భూతు పురాణంతో స్క్రిప్ట్ రాయటంలో మాత్రం సిద్ధహస్తుడు. సాక్షి పత్రికలో బ్యూరో ఇన్ఛార్జిగా పనిచేసి మరి జర్నలిజం ఓనమాలు ఏం నేర్చుకున్నాడో ఏంటో తెలియదు, కానీ చక్కగా వీళ్ళు ఎలా తిట్టాలో చక్కగా రాయటంలో మటుకు మాత్రం ప్రావీణ్యుడండి నిజంగా. అలా రాసేసి ఇచ్చేయటం పోసానికి ఒక్కటే కాదు, పోసానికి, కొడాలానికి, వల్లభనేని వంశీకి, వీళ్ళందరికీ కూడా. ఎవరైనా కొత్తగా వైసీపీలోకి వచ్చాడు, బాగా మాట్లాడతాడు, ఆ కెమెరా ముందు ఎటువంటి జంకు బెంకు లేకుండా మాట్లాడతాడంటే చాలా ఆడికి కూడా స్క్రిప్ట్ వెళ్ళిపోయింది. గ్రూప్ ఒకటి పెట్టి ఆ గ్రూప్లో షేర్ చేసేవారట ఆ స్క్రిప్ట్. ఆ స్క్రిప్ట్ని ఎవరో బాగా చదివితే వాడికే పదవులు, వాడికే జగన్ దగ్గర నుంచి తాయిలాలు, లేకపోతే ఇంకా ఆ పార్టీలో వాడికి స్థానం లేదు. ఓకే, ఇది అందరికీ తెలిసిన విషయమే. అరే పోసాని బుద్ధి ఏమైపోయిందండి అంటే, ఇతను ఎఫ్టీసీ చైర్మన్ పదవి ఉంది కదా, ఆ పదవిని కాపాడుకోవడం కోసం గడ్డి తినేయటమేనా? అతను స్క్రిప్ట్ ఏదో రాసిచ్చేస్తాడు, ఎవరినో తిట్టమని తిట్టేస్తాడా? అందులో నిజమెంత అబద్ధమెంత, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఇతనికి తెలియదా? పవన్ కళ్యాణ్ ఇతనితో పాటు, అంటే ఇతను కాకపోయినా ఒక అగ్రస్థాయి, ఇతను ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీలో ఒక అగ్రస్థాయి కథానాయకుడు. గతంలో చిరంజీవితోటి ఇతను మంచి ర్యాపోర్ట్ పెట్టి చేసినటువంటి వ్యక్తి పోసాని. మెగా ఫ్యామిలీ అంటే ఏంటో, వాళ్ళ నీతి నిజాయితీ ఏంటో, వాళ్ళ సాంప్రదాయం ఏంటో, ఇవన్నీ పోసానికి బాగా తెలుసు. అది తెలిసినప్పుడు వాళ్ళు రాయమంటే వాళ్ళు రాసిచ్చే చదివేయటమే. ఇప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళి నంగనాచి కబుర్లు చెప్తున్నాడు, బా నాకేం తెలదండి అతను రాసిచ్చాడంటే.
రాసిచ్చాడంటే ఇతను ఓ డైలాగ్ ఉంది, లవ్ you రాజా. ఇప్పుడు ఏమైంది? అనుభవించు రాజా, అంతే కదా. అతను రాసిచ్చాడు, ఇతను అనుభవిస్తున్నాడు. పద్నాలుగు తారీఖు దాకా కస్టడీ, జైల్లో ఉండాలి, ఓస లెక్క పెట్టుకోవాలి. ఆ రాసిచ్చాడంటే ఆ పోలీసు వాడికి సరిపోదు కదా అది. కులాలు రెచ్చగొట్టే విధంగా, వర్గాలు రెచ్చగొట్టే విధంగా, మహిళల్ని కించపరిచే విధంగా, సాంప్రదాయబద్ధంగా పోతున్నటువంటి వాళ్ళని రోడ్డు మీద పెట్టే విధంగా వేస్తా మాట్లాడేశాడు. ఆ సజ్జలు కూడా వేసేస్తారు త్వరలో. భార్గవరెడ్డిని కూడా ఒక జలికిచ్చింది లేదు, సజ్జలు వేసేస్తారు, అది వేరే విషయం. అంటే నేను అనేది ఏంటంటే, ఇతను ఒక రచయిత, కాస్తో కూస్తో చదువుకున్నాడు, ఆ సంస్కారం ఉందో లేదో నాకైతే పూర్తిగా తెలియదు. అరే ఇటువంటి వ్యక్తి ఎవరో రాసిచ్చేస్తే ఇతను చదివేస్తాడా? అదే పెద్ద క్రైటీరియాగా తీసుకుని ఇతను చదివేసుకుంటూ వెళ్ళిపోతే మరి ఈరోజు ఏమైంది? చదివినప్పుడు ఇతని జ్ఞానం ఏమైంది? అయ్య బాబా సజ్జలు రాసిచ్చేసాడు, మనం ఎక్కడ చదువుతాం, ఏళ్ళు ఎక్కడ, ఏళ్ళు ఏళ్ళు ఇలాగంటాడు ఏంటి అని చెప్పేసి ఇతను అవసరమైతే సజ్జలు చెప్పాలి, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి. ఒక రచయితగా ఎన్నో సినిమాలకు కథా రచయితలు చేసినటువంటి వ్యక్తి, విద్యావంతుడు కాబట్టి సమాజంలో ఇతనికి ఒక బాధ్యత ఉంది. నవ సమాజ నిర్మాణానికి లో ఇతనికి ఒక బాధ్యత ఉంది. ఒక రచయితగా జర్నలిస్ట్కి ఎంత బాధ్యత ఉందో రచయిత కూడా అంతే బాధ్యత ఉంది. సినిమాలు తీసేవాళ్ళు కూడా బాధ్యత ఉంది. మంచి సినిమాలు తీయాలి, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు పోయే విధంగా సినిమాలు తీయాలని చెప్పేసి. ఇతనే బూతులు పంచాంగం లంఘించుకున్నాడు, ఎవడో రాసితే నేను చదివేశానంటాడు ఏంటి పోలీసుడు ముందు అంటే? అంటే పోలీసులు ఒప్పేసుకుంటారా? హోంశాఖ కదా కన్వే అయిపోతుందా ఇతను చెప్పిన దానికి? లేదే. డెఫినెట్గా శిక్ష పెంచాలి, అనుకున్న దానికంటే ఎక్కువ శిక్ష వెయ్యాలి. ఇతనికే కాదు, స్క్రిప్ట్ రాసిచ్చిన అతన్ని తీసుకురావాలి, ఇంకా ఎంతమంది ఉన్నారో అందరినీ వేసి తీరాలి. లేకపోతే ఉండే కొలిది మొన్న చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను, ఇది ఇంకా మరీ దారుణం అయిపోతుంది ఈ పరిస్థితి. అంతే కదండి? రైట్.